చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాలు కలిస్తే Thula రాశి. Thula రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. Thula రాశి వారికి గ్రహగతులను చూస్తే వృషభ రాశిలో అష్టమ గురువు, కుంభరాశిలో పంచమ స్థానంలో శనైశ్చరుడు, ఆరవ స్థానంలో మీనరాశిలో రాహువు, కన్యారాశిలో పన్నెండవ స్థానంలో కేతువు వెరసి Thula రాశి వారికి ఒక గుడ్ న్యూస్ ఏమిటి? ఈ సంవత్సరం వీరికి బాగుండబోతోంది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా యోగం, అనుకూల కాలం అని చెప్పవచ్చు. నూతన ప్రయత్నములన్నీ ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగనామ సంవత్సరం. Thula రాశి వారికి ఖచ్చితంగా ఉద్యోగాలు కలుగుతాయి. గృహంలో శుభకార్యాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. అవివాహిత స్త్రీ పురుషులకు వివాహాది శుభయోగం ఉంది. మనోల్లాసాన్ని పొందుతారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలను పొందుతారు. కుటుంబ పరంగా కూడా సంతృప్తిగా ఉంటుంది. విద్యార్థులు పోటీతత్వంతో చదివి మంచి ఫలితాలు సాధిస్తారు. Thula రాశి రాజకీయ నాయకులకు మంచి యోగాలు కలగబోతున్నాయి. ఈ సంవత్సరం Thula రాశి వారికి ఎంపీలుగానో ఎమ్మెల్యేలుగానో గెలిచే అవకాశాలు చాలా వరకు కూడా ఉన్నాయనే చెప్పవచ్చు. కొంత ఫైనాన్స్ రంగంలో ప్రణాళికాబద్ధంగా లేకపోతే ఇబ్బంది పడవచ్చు. అప్పులు చేయకుండా ఉండటం అనేటువంటిది చాలా మంచిది. ఇక Thula రాశి వారికి పరిహారాలు వచ్చినట్లయితే ప్రతి చతుర్దశికి చండీపారాయణం చేయించుకోండి. శివాలయంలో ప్రదక్షిణములు చెయ్యండి. బ్రాహ్మణులకు స్వయంపాక దానం చెయ్యండి. ఏదైనా ఈ సంవత్సరం శ్రీశైలం కానీ ఉజ్జయిని లాంటి క్షేత్రముల దర్శనం చేసుకోండి. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రములను దర్శించుకోండి. గురువారం నాడు దత్తాత్రేయ క్షేత్ర సందర్శనం కూడా మీకు చాలా మంచి ఫలితాలను కలిగింపచేస్తుంది.